చంద్రబాబు నాయుడు చేతిలో మోసపోయినటువంటి నిరుద్యోగ యువతకు, అలాగే అమ్మఒడి ఇస్తానని చెప్పి తల్లికి వందనం చేతిలో చంద్రబాబు నాయుడు చేతిలో మోసపోయినటువంటి తల్లుల కోసం, ఏదైతే 1500 ఇస్తానని మోసం చేసినాడో అటువంటి అక్క చెల్లెమ్మల కోసం, వాళ్ళందరూ ఏదైతే రైతన్నలకు 20,000 మోసం చేసినాడో చంద్రబాబు నాయుడు రైతన్నల కోసం, బీసీ ఎస్సీలకు 50 సంవత్సరాలు దాటితే పింఛన్ ఇస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు చేతిలో మోసపోయినటువంటి ప్రజల కోసం, అలాగే ఏదైతే వైద్య వృత్తిని ఆశించి చదివి 17 మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేస్తుంటే మోసపోతున్నటువంటి వైద్య విద్యార్థుల కోసం, వాళ్ళందరి కోసం ఈరోజు ఈ పోరుబాట చేయడం జరిగింది. కాబట్టి వాళ్ళందరికీ ఏదైతే మీరు ఎలక్షన్లకు ముందు ఈ వర్గాలకన్నిటికీ హామీలు ఇచ్చినారో ఆ హామీలన్నీ నెరవేర్చాలనేది.